దాని కూడా అంతే అయితే ఓకేనా?
అయింది. ఎందుకమ్మా కింద కొట్టి? ఇంకేం కాదు, మీ బండికేం కాదు. పాలిష్ బండి అంటే అది ఆ బండి అంటే భయపడాలి. అంతేనా? యా ఫలనీర్య ఆపుష్పాతిపుష్పిణేః. ఓ నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమణ్యవావతోదేశవే నమః. నమస్తే అస్తు తన్మనే బాహుభ్యామతే నమః. యాత ఇచ్చసి పదమాచమం బభూవతే నమః. శివాసరవ్యాయాతపదయాన రుద్రమణ్య యాతే రుద్ర శివాతనో రఘోరా పాపకాసిని దయానదనవా చింతమయా. నీళ్ళు. పాత కంకణాల మీద, పాత తోరణాలు, కొత్త తోరణాలు, స్వామివారి మీద, అందరి మీద కూడాను ఆ కొబ్బరి నీళ్ళు చల్లాలి. కొబ్బరి నీళ్ళు చల్లాలి. పంచామృతం లేదు కాబట్టి కొబ్బరి నీళ్ళు చల్లాలి. ఓం ఓం నమో దేవతాభ్యో నమః. సత్యం యోరాన్ గాతుం యజ్ఞాగాతుం యజ్ఞమతయే దైవీ స్వస్తి రస్తునః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతుమే షణ్ణో త్రిపదేశం దుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. అవి చల్లుతూ ఉండండి నేను చెప్పేదాకా. స్నానం పంచామృతైర్ పంచామృతైర్దేవ వస్విత సుష్టి శుద్ధి శుద్ధోదకైరపి గృహాణ గౌరీరమణాత్ రమణాత్ వద్భక్తేన మధుపర్పి సమర్పితం వేదాస్వామి నమః. పంచామృతమర్పయామి. నదీజలం సమాయుక్తం మధుదత్తమనుత్తమం స్వయం స్నానం స్వీకృ దేవేశ సదాశివ నమోస్తుతే. స్వామివారి మీద ఒకసారి చల్లండి. కేదారేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్వామివారికి వస్త్రం పెట్టారమ్మా? ఆ వస్త్రం మీద రెండు అక్షంతలు అయింది. ఓం శ్రీ కేదార్ వస్త్ర యుగ్మం ఓం శ్రీ సదాశుభ్రం చ దదామి దేవ దేవేశ ప్రతిగృహ్యతాం. కేదార స్వామి నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం కూడా పెట్టారుగా, దాని మీద కూడా రెండు అక్షంతలు అయింది. స్వర్ణ యజ్ఞోపవీతం చ కాంచన చోత్తరీకం రుద్రాక్షమాలమయాయుక్తం దదామి శ్రీకృ ప్రభో శ్రీ కేదారి స్వామి నమః. యజ్ఞం సమర్పయామి. స్వామివారి మీద గంధం తిలకిస్తుంది. సమస్త గంధ ద్రవ్యాణం అక్షతైః ప్రీతం భవాన్ కేదారస్వామి నమః. అక్షతాన్ సమర్పయామి. రెండు అక్షంతలు. తర్వాత రెండు పూలు పెట్టండి. కల్పవృక్ష ప్రసూనై ప్రసూనై పూరై. ఓం శ్రీ కేదారస్వామి నమః. పుష్పాన్ని సమర్పయామి. తథా ఇంద్రాది లోకపాల పూజాం కుర్యాత్. శివస్య దక్షిణభాగే బ్రహ్మణే నమః. ఉత్తరభాగే విష్ణువే నమః. కేదారస్వామి మీద రెండు అక్షంతలు. స్వామినే నమః. కేదా మధ్యే కేదా విష్ణువత్రభాగ విష్ణువే నమః. మధ్యే కేదార స్వామినే నమః. ఓం నమః శివాయ అనుకుంటూ ఆ కేదార స్వామి వారికి పూజ చేస్తున్నాను చెప్పేదా పూజ చేస్తున్నారు. అక్షంతలో పూజ చేస్తున్నారు. ఓం మహేశ్వరాయ నమః పాద పూజయామి. ఈశ్వరాయ లింగే పూజయామి. కామరూపాయ నమః. ఓం హరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. భవాయ నమః. గంగాధరాయ నమః. మహాదేవాయ నమః. పశుపతये నమః. పినాకినే నమః. శివాయ నమః. శితికంఠాయ విరూపాక్ష నమః. త్రినేత్రాయ రుద్రాయ నమః. సర్వాయ నమః. చంద్రమౌళయ నమః. పశుపతये నమః. శివాయ నమః. శంభవే నాగినే నమః. శశిశేఖరాయ నమః. దేవాయ నిరూపాక్ష నమః. కృపానిధే భీమాయ వరదహస్తాయ భగవానే నమః. జటాధరాయ నమః. కైలాసవాసికపతే నమః.
శుద్ధాక్షాన గిరిసానగాన భుజంగభూషణ గర్భర్గాయ నమః. గిరిధరణే నమః. గిరిప్రియాయ నమః. కుశవాసినే నమః. కపర్దినే నీలలోహితాయ నమః. శ్రీకంఠాయ నమః. శూలపాణి వీరకట్పంగినే నమః. విష్ణువల్లభాయ నమః. శిబివిష్టాయ నమః. మహాసేన జనకాయ నమః. త్రిమూర్తి నమః. జగద్గురువే రుద్రాయ నమః. సార విక్రమాయ నమః. అభిషేక నమః. సర్వాయ నమః. శివప్రియాయ ముగ్రాయ నమః. కపర్దినే నమః. కౌమారే నమః. అంధకాసురాయ గంగాధరాయ నమః. లలాటాక్షాయ నమః. కాలకాలాయ నమః. అజానవాస విమోచకాయ నమః. పటోరాధిప్రాంతకృషాంకారాయ నమః. వృషభ సోమానందవక్త్ర సదా శివాయ నమః. విశ్వేశ్వరాయ వీరభద్ర గణనాథ ప్రజాపతి నమః. హిరణ్యరేసే నమః. తస్య దేవాయ నమః. మహేశ్వరాయ నమః. ఓం శ్రీ ఓం హరయే నమః. ఓం పృథివాసాయ నమః. పరారతే నమః. భగవతే బ్రహ్మదాయ నమః. మృత్యుంజయాయ జగద్వ్యాపినే నమః. అమరేశ్వరాయ నమః. సోమకేశాయ నమః. సోమ సూర్యాగ్నిలోచనాయ పరమాత్మే నమః. భవాని సిద్ధికంఠసారమే నమః. దిగంబరానష్టమూర్తి అనేకాత్మే నమః. సాత్వికాన్ శుద్ధ విగ్రహాన్ దాసుని సర్వానందదాసగంధం పూజయామి. సదాశివాయ నమః యామి. అగరత్తులు
చూసిన చూసిన తొక్కలు.
ఏమంటే ఇయ్యరాదు, స్టార్ట్ చేద్దాం.
అమ్మయ్య, నా దోశ ఇప్పుడు అయింది. ఇందాక అడగంగానే ఇలా చేయలే. ధూపోయా ప్రతిష్ఠితాం శ్రీ కేదారస్వామినే నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం. ఇంకా కొంచెం కొబ్బరి మొక్కలు నీళ్ళు చల్లండి. మహాకాళీ శ్రీ భారతుర్గాపదేవత శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరు వేసుకోండి. నీరాజనానంతరం శుద్ధాత్మని సమర్పయామి. తీసుకోండి. స్వామివారి కథ చెప్తా. ముళ్ళు లేవన్నారు కదా, ఆ కథ చెప్తా అక్షతలు పట్టుకోండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
కసి మంచిగా కూర్చో. బాగున్నావు తెలుసా, పట్టులంగా సూపర్ ఉన్నావు. వచ్చింది చిన్న పొట్టి వెనకాల. మమ్మీలు ఇటు.
పార్వతీదేవి వదిలిపెట్టి పరమేశ్వరుడు మాత్రమే అమ్మ, నీవు నా యొక్క ఆశ్రమానికి రావడానికి కారణం
బాపమ్మ హాయ్.
పవిత్ర మనస్కురాలై దాని మీద ఒక పూర్ణ స్తంభాన్ని ఉంచి దానికి 21 ముగ్గు ఫోటోను పెట్టి శక్తానుసారం బంగారం కానీ వెండి కానీ ధనాన్ని కానీ కస్తూరి కుంకుమలతో శ్రీగంధము పుష్పాలను అన్నిటిని తాంబూలములను వస్త్రములను సామాగ్రి ఫలములు నైవేద్యము చేసి తాంబూలములు చేసి స్తోత్రములు చేసి బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ ఇచ్చి వ్రతమును లెచ్చగా అనుష్ఠించి ఈశ్వరునికి సంతోషం చేసిన యెడల ఆ వృషభధ్వజుడు నీవు కోరిన వరాన్ని ఇవ్వగలడు అనగా ఆ కాత్యాయని అలాగే ఆ వ్రతాన్ని ఆచరించింది. ఆ వ్రతానికి సంతోషం చెందిన పరమేశ్వరుడు ప్రసన్నుడై ఆ యొక్క పార్వతీదేవికి తన శరీరంలోని అర్ధ భాగాన్ని ఇచ్చేశాడు. అలా ఇవ్వగా ఆ పార్వతీదేవి సంతోషంగా శంకర దేహార్ధము పొందిన ఆమె లోకానుగ్రహం చేయదలిచి తన భర్త కుమార్తెలు ఉన్నారు పుణ్యవతి భగవతికి. ఈ పేర్లు గల ఇద్దరు ఒకనాడు వారి తండ్రి దగ్గరికి వెళ్ళి కేదారేశ్వర వ్రతం చేద్దాము అనగానే అప్పుడు ఆ యొక్క వైశ్యుడు, అమ్మ నేను పరమ దరిద్ర కష్టములు జరిగిన విషయములన్నీ కూడా వివరించి తన పుణ్యవతికి అన్నీ చెప్పి కొంత ధనం తీసుకొని వస్తున్నాడు. వస్తుండగా అదృశ్య రూపమున ఆ పరమేశ్వరుడు ధనాన్ని అపహరించాడు. దృశ్యుడై, ఓ చిన్నవాడా, వ్రతభ్రష్టులు ఈ ధనము గ్రహింపకూడదు, దీని వలన ఫలితము ఉండదు అని మాట సరే వెంటనే ముత్యాలు
తేజ పోయిండా? లోపల పన్నాడా? అలా వన్నాడు వాళ్ళు.
తండ్రి వచ్చి భార్యాబిడ్డలతో తీసుకుని పోయాడు. ఆ యొక్క వ్రతం నమ పార్వతీపతయే హర మహాదేవ. ముగ్గేసిన అయితే చెప్పిన 20 నిమిషాలు పడుతుంది. ముగ్గులేస్తాను, 2 పడుతుంది. ఓకే. ముగ్గేసామా?
చేసుకోవాల్సిన ఉంటే అంటే అమావాస్య రాత్రికి ఉంటుంది కదా, ఈ కేదారేశ్వర వ్రతం చేసిన చాలా మంది అంటే ఈవినింగ్కి కొంతమంది అలవాటు పడతారు.
మరి అట్లా అని చెప్పలేదు.
చెప్పేది వినండి, అలవాటు పడ్డారు. మనసు సంతృప్తి లేక సాయంత్రం పూట చేస్తారు. సంతోషం ఏం కాదు. కొంతమంది ఏం చేస్తారు, ఇవాళ అమావాస్య మనకి ఇప్పుడు ఉంది.
అమ్మాయి
అమావాస్య ఎప్పుడు వచ్చింది? ఇవాళ తెల్లవారుజామున వచ్చింది. మనం నిన్న మనకి చతుర్దశే కదా, అమావాస్య రాలేదు కదా. అమావాస్య వచ్చినప్పటి నుంచి గడియలు మా తెల్లవారుజామున వచ్చింది. ఇక తెల్లవారుజామున స్టార్ట్ అవుతుంది.
మీరు కరెక్టే అన్నారు కదా,
ఈ రోజంతా సాయంత్రం
తర్వాత ఇప్పుడు రాదు, తర్వాత
అమావాస్య ముందు రోజు చేయదు, ముందు రోజు చేయదు, అయితే అమావాస్య లేదా మరుసటి రోజు చూసుకొని చేసుకుంటారు. అది ఇక్కడ సెంటిమెంట్. మనకి అమావాస్య నేను సాయంత్రం
ఒక గిలాసుల నీళ్ళు.
నేను పొద్దున్న ఇవే చేసుకుంటూ వస్తున్నా. కేదారస్నానం, సత్యనారాయణ వ్రతం రెండు కలిపి చేసుకుంటున్నారు. క్లబ్స్ కూడా అదే చేసేస్తున్నారు.
సత్యనారాయణ వ్రతం కూడా చేయాలంటే నేను ఎప్పుడు చేయలేదు.
అంటే ఆచారం ఉంటే చేసుకోవాలనుకుంటే ఇది అది కలిపి రెండు చేసుకోవాలి. లేదనుకుంటే ఒకరోజు ఇది ఒకరోజు అది. ఉపవాసం ఉండాలంటే ఉండలేరు కదా కొంతమంది పెద్దలు. ఇది అది చేయాలి. కంకణ తర్వాత కట్టుకోండి.
వీడియో తీస్తావా మంచిగా? అక్కడ మొక్కలు కనబ బుక్కులో ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
పాట పాడమ్మా. రాతల్లి బుక్ నా బుక్లో పాటే ఉండదు, నా దాంట్లో లేదు పాట. ఇది ఆరు పట్టాలి తల్లి.
అవి ఎట్లా ఫోన్లో ఉంటే పెట్టు మరి.
అమ్ములు
పట్టుకోండి.
మంగళం శివుని జటా మందిరంబుననున్న మంగళం మా గంగ గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కనకరత్నపు చీర కమనీయముగ గట్టి కనకమైనట్టి ఆ కంచుకమున మణికరంబున మంచి మాణిక్యములు బెట్టి ఘనతరంగైనట్టి గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
అదే ఆడ పేపర్
పట్టుకో పక్షి.
నొక్కింది.
తాటంకములు మంచి దగదగా మెరిసేటి వాటముగ మెడతీగ వాసిగాను ప్రకటముగ ముత్యాల బాగైన కుచ్చుల నీటైన ముక్కెరా ముగాను జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభ. గుగ్గిలమై సాక్షి ఘుమఘుమల వాసనలు నిక్కుదేరిన మహానీలమ్ములు ముగ్గుల నుందరను అందముగ గద్దె. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెలు మల్లెలు మంచి విరజాజులు అల్లి బిల్లిగ దండల మరజేసి తల్లి అని మ్రొక్కుదురు ధరణిలో నెల్లప్పుడు చల్లగా మా గౌరీ దేవమ్మకు జయమ.
మంగళారతి నీరాజనాంతం శుద్ధాచం సమర్పయామి. అక్షంతలు తీసుకొని మూడు ప్రతిష్టానం చేయండి. నక్షత్రదేవతే పాపం పాప కర్మ పాపాత్ పాప సంభవాం. అక్షంతలు తీసుకొని ప్రతిష్ఠ చేయండి. యాని కాని పాపాని జన్మాంతకృతాని చ తాని తాని నక్షత్రదేవతే పాపం పాప కర్మ పాపాత్ పాప సంభవాం. తిరగాలి. ఆత్మప్రతిష్ఠ నమస్కారం, ఆత్మప్రతిష్ఠ నమస్కారం సమర్పయామి. స్వామివారి మీద వేసేసి అక్షంతలు వేసేసి పసుపు కుంకుమ వేసేయండి. పసుపు కుంకుమ వేసుకోండి. కంకణాలు రేపు అమ్మ కట్టుకునేది ఇవాళ.
ఇవాళే.
ఇప్పుడే కాదు, కూర్చోండి ఒకసారి కూర్చోండి అయితే.
భక్తిహీనం
పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయ జ్ఞాన వాహనాది కేదారేశ్వర స్వామి సుప్రీత సుప్రసన్నో వరదో భవంతో బ్రువంతు.
మయా దేవ పరిపూర్ణం తదస్తుతే మయా జ్ఞాన వాహనాది కేదారేశ్వర స్వామి సుప్రీత సుప్రసన్న వరదో భవంతో
చేతుల మీద పసుపు వదిలేసేయండి. ఏతత్ఫలముత్కరే శుభకర్మణ్య ప్రసన్న వరద భవంతో భవంతో శతమానతః శ్రీ కేదార్ స్వామి దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు తదాస్తు. వదిలేసేయండి. అనుగ్రహ ప్రాప్తిరస్తు తదాస్తు. కంకణాలు తీసుకొని కట్టుకునేవి ఈరోజు కట్టుకునేవి. ఇంకా పూజ అయిన తర్వాత ఇవే కట్టుకోవాలి. బొట్టు పెట్టమ్మా, బొట్టు పెట్టి కట్టు.
బొట్టు పెట్టు, బొట్టు.
బొట్టు పెట్టమ్మా. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతింద్ర జాగ్రత్త రాష్ట్రం ధారయతాం ధ్రువం. శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కంకణధారయామి. దేవతాభ్యో నమః. సూత్రం చ మగ్నానాం సూత్రం చ దదామి. సూత్రం చ దదామి. సూత్రం చ దదామి.
కాన్షియస్గా ఆడతాను మళ్ళీ.
దక్షిణహస్తే వామహస్తే కంకణధారయామి. లాభం దీర్ఘమాయుః. శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కంకణధారయామి. కొత్త కొత్త అమ్మాయి వచ్చిందిగా.
తీసుకురా.
స్వాతి నక్షత్రం ఉంది ఇవాళ. స్వాతి నక్షత్రం కూడా ఉంది ఇవాళ.
ఇప్పుడు పట్టుకుంటలేరు వీళ్ళు. అప్పుడు పట్టుకోమంటే వద్దన్నారు ఈసారి.
స్వాతి నక్షత్రం మంచి విశేషం. మనవరాలు వచ్చింది కాబట్టి మనవరాలు కట్టుకుంటుంది ఇప్పుడు. అమ్మ తీర్థం.
అదేం కాదు.
రండమ్మా.
మహిళ
రండమ్మా, మీకు అక్షంతలే వెళ్తా మళ్ళీ వేరే ఉంది ఒకటి. కట్టండి, మనవరాలు కట్టండి.
ఫస్ట్ మొక్కుదురా దబ్బున.
ధనం ధాన్యం
జు, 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 జు. వీడియోలో నవ్వింది.
వచ్చిందా అమ్మా?
ఇటు పట్టుకో.
నువ్వు మొత్తం అది కూడా షార్టా ముందు పోరా.
దామాభ్యం భవాత్
ఏం పడతానా పల్లె.
బాయ్. తర్వాత మాట్లాడతాను సార్, ఫోన్ చేస్తాను.
పంతులు గారు
ఆగండి.
ఎందుకు ఎక్కడికి వెళ్తారు? తర్వాత ఇస్తారు.
వద్దా?
ఏమైంది? తర్వాత ఇస్తారు. ఎక్కడికి వెళ్తారు? నర్సయ్య గారు ఎక్కడికి వెళ్తారు? నేను ఎక్కడికి వెళ్తాను?
మీ ఇష్టం అయిపోయింది.
ఓకేనమ్మా.
మా కొడుకు డాక్టర్ చదువుతుండు, మంచిగా దీవించుకో.
అయ్యి 100% అమ్మా. నర్సయ్య గారికి తెలుసు, నాకు తెలుసు.
ఇక పొట్టికి బావా. అగో ఫోటోలా ఇటు సైడ్ లాస్ట్.
100% అవుతాడమ్మా, 100%. Okay sir.
Right.
కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకోరా.